మా బజార్లో ఫుల్ దావత్
మమ్మీ నువ్వు కేక్ కట్ చేస్తావా? కట్ చేపిరా నువ్వు మమ్మీ.
అలా అల్లుడు అలా మామ చూస్తాడు. ఒక్కసారి అందరూ ఆ కేక్ మీద ఇట్లా చేయి పెట్టి ముట్టేయండి. అది అది ముట్టేయండి.
ఫ్యాన్ ఆఫ్ చేస్తారా? అక్కడ ఫ్యాన్ ఆఫ్ చేస్తారా? Okay okay.
ఆవేశపడకు, ఆవేశం.
ఇది కూడా
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday Tanmay, happy birthday to you.
This is
ఈ ఫోటో
తమ్మి నువ్వు పెట్టు ఫస్ట్.
ఒక్క నిమిషం. కూర్చోకండి, కూర్చోకండి, మళ్ళా పలకలు ఇచ్చేది ఉంటుంది కాబట్టి చేతి.
రౌండ్ కూర్చొని పలకరించి ఫోటో.
మొన్న ఇచ్చినట్టు ఇయ్యక్క.
happybirthday.
మొన్న ఇచ్చిన కదా అట్లా ఇస్తే.
మేడం ఒక్కసారి చూడండి.
అంత స్వీట్ వస్తుంది పాపం.
రాజేషనా
ఫస్ట్ పలకలు నా చేతికి ఇస్తున్నట్టు ఒకటి తీయండి, పిల్లలందరికి ఇచ్చాక ఒకటి.
అందుకే నిలబడండి ఒకసారి అందరూ వెళ్ళండి. నిండుగా ఉండాలి ఫోటో.
దినేష్
దా పండు. ఒక్కదాన్ని ముందుకురా, వీళ్ళందరూ వెనకాల చేస్తాను. ఒక్కదాన్ని ముందుకురా.
కనిపిస్తారు.
ఉపేంద్ర ఎక్కడున్నావు? ఇట్రా.
విజయ్
ఒక్క నిమిషం ఆగండి.
కనిపిస్తుందా?
ఆ.
అటుపో భరణి.
నువ్వు పట్టుకో.
ఆ, ఆ. రాజేష్ భాయ్ ఇటు చూడు.
బలపాలు పక్కన పెట్టి అందరు పలకలు తీసుకోండి, లైన్ గా ఫోటో తీసుకుంటాడు అమ్మ అంకుల్ మధ్యలో.
బుడ్డోడ నువ్వు ఇటు తిరగరా జరా. ఇటు ఇటు చూడు, ఇటు చూడు.
ఒకటి అక్షరం స్వామి, ఒకటి అక్షరం అభ్యాసం చేయించు అందరూ అంకుల్ తీసుకుంటా.
ఆ, రైట్.
ఓకేనా? బాగా చదువుకోవాలి నాన్న, మంచి ప్రయోజకుడివై జమ్మిగడ్డ పేరు తేవాలి.
మాకు తెలంగాణలో ఏమొద్దు, మాకు ఆంధ్ర.
ఆయన ఉండేదే ఆంధ్రాలో, ఆంధ్రాకు పేరు తేవాలి.
ఓకే, బాగా చదువుకో ఇక. చాక్లెట్ ఇవ్వనా? అందరు బాగా చదువుకోవాలి నాన్న, మంచి ప్రయోజకుడివై జమ్మిగడ్డ పేరు తేవాలి.
మాకు తెలంగాణలో ఏమొద్దు, మాకు ఆంధ్ర.
ఆయన ఉండేదే ఆంధ్రాలో, ఆంధ్రాకు పేరు తేవాలి.
ఓకే, బాగా చదువుకో ఇక. చాక్లెట్ ఇవ్వనా? అందరు అందరు ఇట్లా స్లే పలకిచ్చిపోవాలి మా స్కూల్కి మీరిద్దరు చిన్న పిల్లలకి చిన్న కాళ్ళు వాళ్ళు నిలబడి పడతారు.
మీరు కూడా ఒకసారి అందరు వెళ్ళండి. ఆ గెస్ట్ గెస్ట్ వస్తుంది.
మీరు ఇట్లా సైడ్ నిలబడండి, చాలా మందిని పడతాం సైడ్.
అది చూడు
పిల్లలు ఇటు చూడండి, చాక్లెట్ పట్టుకొని.
పిల్లలు.
ఇదేం చాక్లెట్ రా?
ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తాం.
మేడం బర్న్ మేడం అన్నట్టు ఏమవుతాడు పెద్ద.
జమ్మిగడ్డ ఇరవై వార్డులో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విధంగా ఈరోజు వెలుగు కలమ్మ గారి మనవరాలు తన్మశ్రీ పుట్టినరోజు సందర్భంగా వార్డులో ఉన్న మూడు వార్డ్ మూడు అంగన్వాడీ స్కూళ్ళకి పలకలు బలపాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా వీళ్ళు ఆలోచించినట్టే వార్డుల జనాలు కూడా ప్రతి ఒక్కళ్ళు ఆలోచన చేసి వాళ్ళ పుట్టినరోజుని జనాల మధ్యలో జనాల కొరకు ఉపయోగం చేసుకొని ఈ విధంగా పలకలు బలపాలు కాకుండా వాళ్ళ ఇవి వాళ్ళ అభివృద్ధికి వాళ్ళ వంతుగా ఏమన్నా సహాయం చేస్తుంటే వీళ్ళు రేపు ఫ్యూచర్లో మంచిగా చదువుకొని వీళ్ళు కూడా వార్డుకి ఏదో విధంగా సహాయపడతారు. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఆలోచించాలని అందరినీ మరొకసారి అందరినీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జమ్మిగడ్డ అంగన్వాడీ కేంద్రం లయన్స్ కంటి హాస్పిటల్ సెంటర్కి తన్మయ్ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ అమ్మమ్మ గారు వెలుగు కలమ్మ గారు, వాళ్ళ తాతయ్య బాబు గారు మా అంగన్వాడీ కేంద్రానికి వచ్చి వాళ్ళ వంతుగా మా పిల్లలకు పలకలు బలపాలు కేక్ కటింగ్ చేసి మా పిల్లల్ని చాలా సంతోషపెట్టారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే అంగన్వాడీ కేంద్రంలో అన్ని వసతులు కల్పించడానికి మన జమ్మిగడ్డ వాసులు సహకరిస్తారని, అంగన్వాడీ కేంద్రాన్ని బలోపేతం చేస్తారని అందరికీ కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తాను.